అధికారంలోకి వచ్చిన తర్వాత, ఇది తన అధికారంలోకి వచ్చాక జరిగిన ఎన్నికల్లో ఓ నైతికతను పాటించాడు. జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పిన మాట ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. jagan తీవ్రంగా తప్పుపట్టేటటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి కూడా అతను సంస్కారం పాటించాడు. ఎందుకంటే నెక్ టు నెక్ వచ్చింది అక్కడ జేసీ ప్రభాకర్ రెడ్డి చైర్మన్ అయినటువంటి చోట వచ్చినప్పుడు కావాలంటే ఇద్దరు యువతలకు లాగితే పని అయిపోతుంది, కానీ వద్దన్నాడు jagan, బాధ్యతగానే ఉండమని చెప్పాడు. అట్లాగే కొండపల్లి దగ్గర కానీ ఇవాళ రోజున చేస్తున్న పద్ధతి ఉంది చూడండి, బలవంతంగా లాక్కెళ్ళి ఇవి ఇవి చేయలే.
హ్మ్. అవును.
అయితే స్థానికంగా కొన్ని చోట్ల నేతలు ఏకగ్రీవాలు చేసేటప్పుడు దౌర్జన్యానికి పాల్పడ్డారు, అది నెగిటివ్ అయింది.
హ్మ్. హ్మ్.
తను jagan పార్టీ రాష్ట్ర నాయకత్వ స్థాయిలో బాధ్యతగా ఉన్నటువంటి విషయం మాత్రం పక్కకెళ్ళి, ఇప్పుడు అట్లా కాదు, అగ్రనాయకత్వం నుంచి కింద దాకా లాక్కునే పనిలో ఉన్నారు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఆ రోజున వాళ్ళు చేసిన తప్పన్నోళ్ళు ఇది తప్పంటలా, అది వింత.
హ్మ్.
ఇప్పుడు ఆ రోజున మనమే మాట్లాడాం, అవి తప్పని అన్నాం కదా, తిరుపతిలో జరిగినటువంటి దొంగ ఓట్ల విషయంలోనూ ఆ నామినేషన్లు వెయ్యనివ్వని చోట తప్పని అన్నాం కదా.
అది. హ్మ్. అవును. అవునండి. నామినేషన్‌లు కూడా వేయనివ్వలేదు. నామినేషన్ పత్రాలు లాక్కొని చింపేశారు. హ్మ్.
ఖచ్చితంగా పది ఇరవై శాతం అట్లాంటివి జరిగితే తప్పనే మాట్లాడాం మనం. అసలు యాభైలు నలభైలు ఏకగ్రీవాలంటే ఇదేం వేరితనం అని కూడా మాట్లాడుకున్నాం మనం, మొహమాటం లేకుండానే మాట్లాడుకున్నాం.
అవును. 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 అవును.
అది ఎట్లా తప్పు, ఇది అంతే తప్పు.
హ్మ్.
ఇప్పుడు ఏది దౌర్జన్యాలు ఇప్పుడు నెల్లూరు దాంట్లో ఐదుగురుని నిన్న వాళ్ళు తీసుకెళ్లారు, ఏది వైసీపీకి మళ్ళీ వెనక్కి వచ్చారు, టీడీపీకి వెళ్ళిన వాళ్ళు.
అవును. అవును. హ్మ్. అవును.